నిన్న సాయంత్రం నేను ఎక్కిన బస్సు నెంబర్ ఇరవై ఐదు ఆ బస్సు రూట్ లో ఏ కాలేజ్ ఉంటే ఆ అమ్మాయి ఆ కాలేజీలో చదువుతున్నట్టే కదా సింపుల్ నిజమైన నామ రావుడు నన్న రాంబాబు ఆగండి ఎందుకు లేవడు నేను చూస్తా కదా ఎందుకు లేవడు ఎవరు నేను చక్కటి కవిత్వం వింటుంటే మధ్యలో బండ బూతులు మాట్లాడుနေ ఎవరు రే బూతులు కాదురా గోపాల్ గారు ఫిడెన్ వైస్తున్నారు అది నీకు బూతులా వినిపించినట్టుంది ఓహో ఏమైంది బాబు అలా కళ్ళు మూసుకుని ఉండిపోయావేమిటి అదండి నేను ఓ అందమైన కలగన్నాను కలగన్నావా పగటి పూట కలగన్నావా కలంటే అది కల కాదు గారు మరే కలంటే బాబు నిజమే సీత నీ ప్రేమ కోసం నా ప్రాణాలైనా ఇచ్చేయాలి వీక్నెస్ నాకు ఉండబట్టే మీ అమ్మగారు నన్ను ఫుట్బాలు వాలీబాలు బేస్బాలు బాస్కెట్ బాలు ఇత్య బంతి ఆటలన్నీ ఆడేస్తున్నారు మిమ్మల్ని నాకు కష్టపెడుతున్నందుకో నేనెంత బాధపడుతున్నాను తెలుసా ఎవరే సీత నేనండి సూర్యబాబుని ఎవరు సూర్పణకవా సూర్పణకని తాతకని కాదత్తయ్య గారు నేను భగవాన్ మీరు మరీ లింగ కూడా గమనించకపోతే ఎలా నేను సూర్యబాబుని అంత గట్టిగా అరవకు నాయనా నాకు చెవుడు అనుకుంటారు నలుగురు ఏమిటో అన్ని మాయరోగాలు ఒకేసారి ముసురుకున్నాయి చూపు మందగించింది వినికిడి సన్నపడింది మీ ఒంటే ఎలా ఉంది ఇప్పుడు నీలో నువ్వు నాయనా కాస్త వినబడేలా మాట్లాడు మీ ఒంట్లో అంత గట్టిగా అరవకు నలుగురు పొరపాటున ఏదో పలకరించాలి కదా అని ప్రొదరపడ్డారు అనుభవిస్తున్నాను అలా బాధపడితే ఎలా బాబు పెద్దదాన్ని జబ్బు దాన్ని పలకరించక నీకు తప్పదు కదా ఈ మాట బాగా వినిపించింది మా పెద్దదాని సంబంధం గురించి ఏం ఆలోచించవ బాబు నా వాయిస్ ఎలా మార్చమంటారు మామూలుగా లైటా మీడియమా స్ట్రాంగా ఎలగెల అసలు బాటు ఉంది మామకు చెప్పండి మీ పెద్దమ్మాయి సావిత్రి సావిత్రికి ఓ మంచి సంబంధం చూసాడు అత్తాయి గారు నిన్న సాయంత్రం మీ సావిత్రి పిండి మర ఏమిటి బాబు పిండిమరకెళ్ళింది కదా అక్కడే పెళ్లి చూపులు కూడా కనిపించేశారు పెళ్లి కొడుకు ఎవరో కాదు పిండి మర ఓనరే పిల్ల మాకు నచ్చింది కట్టకారుకు లేదు అక్కర్లేదు త్వరలోనే ముహూర్తం పెట్టించేసేయండి అన్నారు ఏమైనా అర్థమైందా ఈ మాట చెప్పడానికే ఇలా కాళ్ళు చేతులు ఊపుతూ హైరాణ పడాలా బాబు మామూలుగా చెప్పొచ్చు కదా నీ చెప్పలే చల్లటి మాట చెప్పావు నాయన నీ దయ వల్ల నా బిడ్డ ఓ ఇంటిదైతే రోజూ నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది అత్తయ్య గారు ఇంకో చిన్న మాట ఆ ముహూర్తానికే నేను కూడా సీతమెళ్ళ మూడు ముళ్ళు వేసేస్తే పల్లో పని ఖర్చులో ఖర్చు ఖర్చు కదా ఏమంటారు ఏమ్మా అవునమ్మా ఆయన చెప్పింది సబబుగానే ఉంది అటు చూడమ్మా నీ పెద్ద తమ్ముడు రంగని చూడు వాడిని ఏదైనా ఉద్యోగంలో చేర్పించకుండా వాడి భారాన్ని ఈ జబ్బు తల్లి మీద వదిలేసి నీ దోవ నువ్వు తల్లి అమ్మా చూసుకునే మనిషి లేక వాడు ఏ జేబులు కొట్టే వెదవ కిందో దారులు దోచే దరిద్రుడు కిందో తయారవుతాడు పోల్లేమ్మా తమ్ముడేవైతే నీకే నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోమ్మా హాయిగా సుఖపడు అమ్మా ఇదే చెప్తున్నాను ఆరు నూరైనా సరే తమ్ముడికి ఉద్యోగం దొరికేదాకా నేను పెళ్లి చేసుకొని దాకా చేసుకునమ్మా దెబ్బతరిచేసి మరీ తల్లి అర్థమైంది సీత మీ తమ్ముడికి ఒక ఉద్యోగం చూసి పెట్టాలి అంతే కదా చూస్తాను చస్తానా మొన్నటిదాకా పెళ్లి కొడుకుల కన్నా విధమైన చేతులు పట్టుకున్నాను ఇవాటి నుంచి ఉద్యోగాలు ఇచ్చే కొంకల కాళ్ళు పట్టుకుంటాను తప్పుతుందా కాలేజ్ ఇంకా వదలలేదురా క్లాస్ రూమ్ లో ఎవరు బయటకు రావడం లేదు వచ్చేస్తుందిరా శాంతి వచ్చేస్తుంది వచ్చేస్తుంది ఓకే నువ్వు వెళ్ళిపో ఇద్దరు నిలబడితే శాంతి తను లవ్ చేస్తుంది ఎవరో తెలుసుకోలేదు వెళ్ళి ఓకే ఆల్ ది బెస్ట్ ఇటు Hey! are